Hello friends, welcome to Palnadu tips and Ruchulu. ఇక ఈరోజు వీడియోని మన వారాహి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ మొదలు పెడుతున్నానండి. రోజు కూడా మన ఛానల్లో వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అలాగనే ఎన్నో పూజలు పరిహారాలు కూడా చేస్తూ ఉన్నాము. సాధారణంగా వారాహి అమ్మవారికి మంగళవారం, శుక్రవారం రోజుల్లో, అమావాస్య పౌర్ణమి రోజుల్లో, అలాగనే అష్టమి పంచమి తిథుల్లో పూజలు అనేది చేసి విశేషమైన ఫలితం అనేది పొందుతూ ఉన్నాము. ఇక ఈరోజు వీడియోలో వారాహి అమ్మవారి యొక్క ధనాకర్షణ మంత్రాన్ని మీతో షేర్ చేయబోతున్నానండి. ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడే ధనాకర్షణ మంత్రం అండి. ఈ మంత్రం చెప్పుకున్న తర్వాత ధనానికి ఎటువంటి లోటు అనేది ఉండదు. వారాహి అమ్మవారికి ఇష్టమైన రోజుల్లో మనం చేసే ఏ పూజ అయినా, ఏ బీజ మంత్రమైనా సరే, స్విచ్ వర్డ్ కానివ్వండి, ఏంజల్ నెంబర్స్ కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా మనకు మంచి ఫలితాలు అనేవి తెచ్చిపెడతాయండి. అలాగనే ఈరోజు ఏంటంటే ధనం వశం చేసే వార్త అనుకోవచ్చు, లేదంటే ధనాన్ని మనకి ఏ విధంగా అయినా ఏ రూపంలో అయినా తీసుకొచ్చి పెట్టేటటువంటి మంచి వార్త, ధనం వశం చేసే మాట, మంత్రం ఏదైనా అనవచ్చండి. దాని గురించి ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. అంతకంటే ముందుగా మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మనం ఏ పని చేసినా, ఎంత కష్టపడినా అదంతా కూడా డబ్బుల కోసమేనండి. మనం నిత్యావసరాలు ఏది తీరాలన్నా ఉదయం నిద్ర లేచిన దగ్గర నుండి పడుకునే వరకు డబ్బుతోనే అవసరం ఉంటుంది. ఏ పని స్టార్ట్ చేయాలన్నా కానీ మనకు డబ్బు అనేది ఎంతో అవసరం. కాబట్టి మనం చేసే పనిలో, మనం చేసే వృత్తిలో, మనం చేసే ఉద్యోగంలో ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. ధనం సంపాదించడానికి మనం చేసే పనిలో కానీ ప్రయత్నంలో మనకు అదృష్టం కలిసి వచ్చి మనం ధనాన్ని సంపాదించి ఎక్కువ సంపాదన అనేది కావాలి. కాబట్టి మనం సంపాదించే సంపాదనలో ధనం అనేది ఎక్కువ రావాలి అని చెప్పి మనం ఈ యొక్క మాటను ప్రతిరోజు గనుక ఒక 108 సార్లు మనం అనుకున్నట్లయితే తప్పకుండా మీకు అదృష్టం అనేది కలిసి వస్తుందండి. మరి ఈ మంత్రాన్ని ఎప్పుడు అనుకోవాలి, ఎలా అనుకోవాలి అంటే గనక రాత్రి పడుకునే ముందు ప్రతిరోజు ఒక 108 సార్లు అయితే ఈ మంత్రాన్ని అనుకోండి ఫ్రెండ్స్. ఆర్థిక ఇబ్బందులతో సతమతమయ్యేవారు ఎవరైనా సరే ఈ మంత్రాన్ని చెప్పుకోవచ్చండి. ఈ మంత్రం చెప్పుకున్న తర్వాత మీ దశ దిశ అన్నీ తిరిగిపోతాయి. ఈ మంత్రం చెప్పుకున్న తర్వాత ధనానికి ఎటువంటి లోటు అనేది ఉండదు. కాబట్టి ప్రతిరోజు కూడా రాత్రి పడుకునే ముందు ఒక 108 సార్లు అనుకొని పడుకోండి. ఇంతకీ మరి ధన సమృద్ధి కలిగించే ఆ మంత్రం మాట ఏమిటంటే ఓం క్లీం ధనాకర్షణ వారాహ్యే నమః, ఓం క్లీం ధనాకర్షణ వారాహ్యే నమః అనే ఈ మాటను ప్రతిరోజు కూడా రాత్రి పడుకునే ముందు ఒక 108 సార్లు జపించి పడుకోండి.
మీ సమస్యలు తీరే అంతవరకు ప్రతిరోజు కూడా ఇలా జపించి పడుకోండి. మీకు ఆర్థిక సమస్యలు అస్సలు ఉండవండి. డబ్బులకు అసలు లోటు ఉండదు. వారాహి అమ్మవారి మీద నమ్మకంతో భక్తితోటి ఈ మంత్రాన్ని జపించండి. తప్పకుండా మీ ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. అమ్మను నమ్ముకున్న భక్తులను ఆ తల్లి ఎప్పుడు చల్లగా చూస్తుందండి. నమ్మకంతో చేయండి. మీ సమస్యలన్నీ తొలగిపోవాలని, మీ కోరికలన్నీ నెరవేరాలని ఆ వారాహి అమ్మను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.